జనం మెచ్చిన నేత, జనం కోసం తపించే నేత, ప్రజలు మెచ్చిన నాయకుడు మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మా ఈటల రాజేంద్రనకు జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేసిన వారు మక్క నరసింహరావు, కూకట్పల్లి బీజేపీ సీనియర్ నాయకులు మరియు మల్కాజ్గిరి జిల్లా కన్వీనర్.
నమస్కారం, తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
కంటోన్మెంట్ లో అట్టహాసంగా ఈటల రాజేందర్ గారి జన్మదిన వేడుకలు. ఆత్మీయతకు మారుపేరు, ప్రజా సేవకు స్ఫూర్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారి జన్మదిన సందర్భంగా కంటోన్మెంట్ లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా cantonment board nominated member Banuka Narmada Mallikarjun గారు హాజరయ్యి వారు మాట్లాడుతూ అన్ని దానాల్లో గొప్పదానం రక్తదానమని, మన ప్రీతమ నాయకుడు రాజేందర్ అన్న గారి జన్మదిన వేడుకలను ఈటలన్న సైన్యం సహాయంతో కంటోన్మెంట్ పరిధిలో చాలా ఘనంగా జరుపుతున్నామని, కొన్ని చోట్ల పండ్ల పంపిణీ మరియు జూబ్లీ బస్టాండ్ ఆవరణలో మజ్జిగ పంపిణీ చేస్తున్నట్లు, అలాగే ప్రతి వార్డులో వార్డు ప్రెసిడెంట్లు వివిధ కార్యక్రమాలు జరిపి చాలా గొప్పగా జన్మదిన వేడుకలు జరుపుతున్నామని వారు తెలిపారు. తమ మాట మీద ఇక్కడికి వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి, వార్డులో అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసిన వార్డు ప్రజలకు, బీజేపీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, రాజేంద్ర అన్న గారి అభిమానులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ ట్వంటీ ఫోర్ న్యూస్.
జనం మెచ్చిన నేత, జనం కోసం తపించే నేత, ప్రజలు మెచ్చిన నాయకుడు మల్కాజ్గిరి ఎంపీ బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు మా ఈటల రాజేంద్రనకు జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేసిన వారు మక్క నరసింహరావు, కూకట్పల్లి బీజేపీ సీనియర్ నాయకులు మరియు మల్కాజ్గిరి జిల్లా కన్వీనర్.